ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసి చూపుతామని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడారు.
మీడియా మిత్రులు నమస్కారం. ఏదైతే ఆలోచన మన ఆదినాయకుడు రాహుల్ గాంధీ గారిది ఉందో, ఇంకా పార్లమెంట్ అసెంబ్లీ కడప తొక్కని వెనుకబడ్డ జాతులు ఎన్ని ఉన్నాయో వాళ్ళకి లెక్కగట్టి ఖచ్చితంగా వారి ప్రపోర్షన్ ప్రకారంగా విద్యా ఉద్యోగాలు కాకుండా రాజకీయాల్లో కూడా ఒక అవకాశాన్ని కల్పించాలనే ఆలోచనతో ఈ రోజు దేశమంతా కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని మన ప్రియ ముఖ్యమంత్రి గారు, అదే మాదిరిగా మా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ పొన్నమన్న గారి ఆధ్వర్యంలో బిల్లు పాస్ చేసి స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి పంపించిన తరుణంలో ఖచ్చితంగా ఏ మాట అయితే చెప్పామో ఆ మాటకి కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఉంటుందనేటువంటి ఒక నమ్మకం మరొకసారి రుజువు కాబోతా ఉంది. తెలంగాణ ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్నది ఇచ్చింది. ఆ తర్వాత ఎన్ని సంక్షేమ పథకాలు చెప్పినా అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. దాంట్లో 42% బీసీలకు ఖచ్చితంగా ఇచ్చి ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ ప్రక్రియను మేము కొనసాగిస్తామనే ఆలోచనతో ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీ అడుగడుగునా ఇగో గిట్లా మైనార్టీలను పక్క పెట్టండి, పక్క పెడితే మేము సపోర్ట్ చేస్తామనేటువంటి వాళ్ళకందరికీ కూడా ఆలేరు గడ్డకంచి తెలియజేస్తా ఉన్నాం. మరి గుజరాత్ లో మైనార్టీలను పక్క పెడతారా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ లో మైనార్టీలు పక్క పెడతారా? మీ సంకీర్ణ ప్రభుత్వం ఉంది కదా, మరి అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతిసారి కారణం వెతకకండి, ఆ రోజులు పోయినాయి. ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా ఆలోచన చేసే శక్తి వచ్చింది. అందుకే మేము ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే తండోపతండాలుగా ట్రైన్ పట్టనట్లు కొన్ని ఇప్పుడే మా సోదరుడు చెప్పారు, ట్రైన్ ప్యాక్ అయిపోయిందన్నా దిగి నడుచుకుంటే ఇక్కడికి వచ్చిందా అని. సాయంత్రం ఫ్లైట్లలో, ట్రైన్లలో, బండ్లల్లో ఈరోజు ఢిల్లీకి చేరుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ 42% రిజర్వేషన్కి కట్టుబడి ఉండి ఏ కార్యక్రమం అయితే బీద బడుగు బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందో ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా సదైవ ఆల్రెడీ మీరు చెప్పేశారు. ఖచ్చితంగా తెలంగాణలో ఏదైతే బిల్లు పాస్ అయిందో దాని ప్రక్రియలో భాగంగా మేము కూడా జనగణనలో కులగణన చేస్తామని చెప్పారు. ఈ బీసీ బిల్లును కూడా ఖచ్చితంగా బలోపేతం చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైందా ఉందని తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహేష్ అనేటువంటి సంకల్పంతో మా మీనాక్షి నటరాజన్ గారు, మా పొన్నం ప్రభాకర్ గారు, మన దేవాదాయ శాఖ మంత్రి మా కొండా సురేఖం గారి ఆధ్వర్యంలో అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరం కూడా కదం తొక్కి ఢిల్లీకి చేరబోతా ఉన్నాం. 5, 6, 7 తేదీలలో ఊహించని విధంగా ఏదైతే మేము అనుకున్న దానికి పదంతల బీసీలు నడుం బిగించి ఇప్పటికే చాలా ఫోన్లు మాట్లాడడం, ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు అందరం కూడా దీనిలో పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది.
పార్టీలకు అతీతంగా పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. ఇది అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ చేసింది కదా, కాంగ్రెస్ పార్టీ బిడ్డలకి లాభం చేకూరుతుంది. కాంగ్రెస్ పార్టీ అట్లా చేయదు. బీసీ బిడ్డల ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఖచ్చితంగా రేపు ప్రజాక్షేత్రంలో బీసీ బిడ్డ ఎవరు గెలిచినా కూడా బీసీ బిడ్డలే కాబట్టి బీసీలంతా ఏకమయ్యి ఖచ్చితంగా ఈ 47% సాధించుకునే విధంగా మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ.